అందరికి నమస్కారం అండి. రాత్రి పడిన వర్షానికి మా కొండవీటి వాగు పొంగింది. ఒకసారి చూడండి, మీరే దో- చూడండి. ఎవరైనా కానీ మీరు తాటికొండ నుంచి అమరావతి వెళ్ళాలనుకున్న వాళ్ళు దయచేసి ఈ తాటికొండ రూట్లో రావద్దండి. ఎంత పెద్ద వాగు పొంగింది, కొండవీటి వాగు అంటారు. దయచేసి తాటికొండ నుంచి ఇటు వెళ్ళే వాళ్ళు కానీ దయచేసి ఇటు రావద్దని నేను కోరుకుంటున్నానండి. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. రోడ్డు గాని అంత పొలాలు చూడండి, కిలోమీటర్ మేర నీళ్లు నిలిచిపోయి. రాత్రి నుంచి రాత్రి పడిన వర్షానికి కొండవీటి వాగు ఫుల్గా పొంగుతుంది. పిల్లోని స్కూల్ తీసుకెళ్దామని వచ్చానండి తాటికొండ. తీరా ఇక్కడ చూసి చూసేపాటికి అంత నీళ్లు. మీరు అమరావతి ప్రయాణం కానీ తుళ్ళూరు కానీ వెళ్ళేటప్పుడు వెళ్ళే వాళ్ళు దయచేసి ఈ తాటికొండ రూట్లో రావద్దని నేను కోరుకుంటున్నానండి.